హాయ్ అండి. బాబు గారు అయితే రివైండ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఏదైతే ఇప్పుడు Annadata Sukhibhava డబ్బులు వేసామని చెప్పారు, లేకుంటే తల్లికి వందనం డబ్బులు వేసామని చెప్పారు. దీని మీద అయితే చాలా కంప్లైంట్లు వస్తున్నాయండి. కంప్లైంట్లు అంటే అరకొర కాదు. సరే ఇగో ఈ పార్టీ వాళ్ళకి ఇవ్వలేదు, లేకుంటే దీనికి ఇవ్వలేదు, కనీసం సొంత పార్టీ వాళ్ళకి కూడా డబ్బులు ఇవ్వలేదండి. ఇది విచిత్రంగా ఉంది. ఇప్పుడు తెలుగుదేశం జనసేన నాయకులు ఉంటారు కదా, వాళ్ళ తరపున ఉన్న కార్యకర్తలు కూడా డబ్బులు ఇవ్వలేదు. Annadata Sukhibhava కావచ్చు, లేకుంటే తల్లికి వందనం కావచ్చు, సొంత కార్యకర్తలు కూడా డబ్బులు వేయలేదు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఒక నినాదం అనేవాడు కదా, మతం చూడడం, కులం చూడడం, పార్టీ చూడడం, వర్గం చూడడం, భేదాలు చూడడం, ప్రతి ఒక్కరికి నవరత్న వెళ్తాయని ఒక మాట అన్నాడు కదా. అలానే ఇక్కడ చూసుకుంటే ఆయన అలా ఇచ్చే ప్రయత్నం చేశాడు. ఒక 90% చేశాడు. మిగతా పార్టీ వాళ్ళకి కానీ పార్టీలకి అతీతంగా ఇచ్చినట్టయితే నాకైతే చూశాను నేను. చాలా ఊర్లలో కూడా కనిపించింది. టీడీపీ పార్టీ వాళ్ళకు కూడా, జనసేన వాళ్ళకు కూడా డబ్బులు అయితే ఇవ్వడం చూసాం. తల్లికి వందనం లేకుంటే అమ్మఒడి లాంటి, రైతు భరోసా లాంటివి. ఇక్కడ చూసుకుంటే మీరు చూసుకుంటే సొంత పార్టీ వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడలేదంటండి. ఇది చాలా దారుణం. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అయితే క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఖచ్చితంగా ఇది వ్యతిరేకత అయితే వస్తుంది ఖచ్చితంగా ఆయన పైన అయితే. ఎందుకంటే డబ్బులు వేసి కూడా బదనం అంటారు కదా, అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. తల్లికి వందనం వేశారా? వేశారు. కానీ ఎట్లా ముగ్గురంటే ముగ్గురు, నలుగురంటే నలుగురు అన్నారు. కానీ ఇక్కడ చూసుకుంటే ఇద్దరున్న వాళ్ళకి ఒకరికే పడింది, కొంతమంది ఇద్దరున్న ఒకరు కూడా పడలేదు, కొంతమంది అయితే ముగ్గురున్న వాళ్ళకి ఒకరికి పడింది, ఇద్దరికి పడలేదు. ఇలా అయితే డబ్బులు అయితే పడలేదు. ఆ తర్వాత ఇమీడియట్గా వెళ్ళి ఏం జరిగింది అని వాళ్ళ ఎమ్మెల్యేలని వాళ్ళందరినీ క్వశ్చన్ చేస్తే ఇక్కడ సచివాలయంలో ఉద్యోగులు తప్పు చేశారు, వాళ్ళు సరిగ్గా చేయలేదు, దాన్ని మేము సరి చేస్తా ఉన్నారు. ఎప్పుడు సరి చేస్తారు? జూన్ అయిపోయింది, జూలై, ఆగస్ట్ వచ్చేసింది. కాబట్టి అర్జీలు కుప్పలు కుప్పలుగా పెరిగిపోతుంది. ఈరోజు Annadata Sukhibhava కూడా సేమ్ అదే జరిగిందండి. చాలామంది వరకు డబ్బులు అయితే పిఎం కిసాన్ డబ్బులు 2000 డబ్బులు పడ్డాయంట, కానీ 5,000 రూపాయల డబ్బులు పడలేదంట. మరి ఇప్పుడు మళ్ళీ అర్జీలు మొదలెడతారు. ఎవరైతే పడలేదో వాళ్ళందరూ వచ్చి ఆ సచివాలయం దగ్గరికి వెళ్ళి అర్జీలు ఇవ్వమంటారు. అలాంటి తల్లికి వందనం ఇచ్చిన అర్జీలే సాల్వ్ కాలేదు. ఇప్పుడు మళ్ళీ రైతు భరోసాకు సంబంధించి అర్జీలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇదైతే ఒక కన్ఫ్యూజన్, జనాల్లో కన్ఫ్యూజన్ అండి. ఏదో మామ అనిపించడం తప్ప హార్ట్ఫుల్గా అయితే చంద్రబాబు నాయుడు అయితే చేయలేకపోతున్నారు సంక్షేమం అయితే. అది క్లియర్గా అర్థమవుతుంది నాకైతే. యాక్చువల్గా ఆయన సంక్షేమానికే వ్యతిరేకం ఫస్ట్ నుంచి కూడా. ఆయన సంక్షేమం గురించి కాకుండా ఎక్కువ అభివృద్ధి వైపు, లేకుంటే మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో దాని వైపు ఎక్కువ వెళ్తూ ఉంటారు. కానీ ఆయన తప్పనిసరిగా దాంట్లోకి వచ్చాడు. వచ్చిన దాన్ని ఈరోజు ఫుల్ఫిల్ చేయలేకపోతున్నాడు. ఎందుకంటే ఎంతముందు ఫెయిల్ అయ్యాడు. ఏదైతే అంతకుముందు ఏదో చెప్పాడు, ఇది రుణమాఫీ అప్పుడు ఫెయిల్ అయిపోయాడు. లాస్ట్ మినిట్లో అందరి అకౌంట్లో 10,000 వేసేసి నేను అన్ని తీరుస్తున్నానని చెప్పి 2019 ఎలక్షన్ ముందు అందరి అకౌంట్లో 10,000 వేసేసి మహిళలందరికీ మొత్తం ఇంకా ఓట్లు కుమ్మరి చేస్తారనుకుంటే దారుణంగా 23 సీట్లకు పరిమితం చేశారు. చూశారు కదా. కాబట్టి ఈ రోజు కూడా చేసే తప్పులన్నీ కూడా రేపొద్దున కనబడతాయి టీడీపీకి కానీ జనసేనకు కానీ. దీన్ని ఖచ్చితంగా సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అర్హులైన అందరికీ డబ్బులు వచ్చేలాగైతే చూడాల్సిన బాధ్యత అయితే ఆఫీసర్ల పైన ఉంటుంది. వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోండి. ఏమైనా వాళ్ళు తప్పులు చేస్తుంటే, లేకుంటే పార్టీల పరంగా చూసి మీరు డబ్బులు ఇస్తున్నారంటే మటుకు అది చాలా తప్పు అవుతుంది.
పార్టీలకి లేకుంటే కులాలకు అతీతంగా ఇవ్వాల్సిన బాధ్యత అయితే గవర్నమెంట్ ఉంది. ఒక్కసారి గవర్నమెంట్లోకి వచ్చినాక కులాలు పార్టీలు చూడకూడదు. ఇలాంటి రైతు భరోసా విషయం కానీ తల్లి వందన విషయంలో మరి అలాంటి జరగకుండా ఉంటే బాగుంటుంది. కానీ అలా జరుగుతుంది, అది నిజం. మరి దాన్ని సరిచేస్తే బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారు దృష్టికి వెళ్తే బాగుంటుంది ఈ విషయం. అండ్ ఇమీడియట్గా తల్లి వందనం ఎవరైతే డబ్బులు ఇవ్వలేదో వాళ్ళకి డబ్బులు వేసే ప్రయత్నం, ఈ అన్నదాత సుఖీభవ ఎవరైతే కొంతమంది డబ్బులు ఇవ్వలేదో అర్హులైన వారికి వాళ్ళకి ఎందుకు పడలేదు అనేది క్రాస్ చెక్ చేసి వాళ్ళకి ఇమీడియట్గా శాంక్షన్ అయ్యేలాగా చూడటం ఖచ్చితంగా చేస్తే బాగుంటుంది. ఇది చేయకపోతే ఏముందంటే ప్రజల్లో రైతుల్లో అసహనం వస్తుంది. ఆ అసహనం అనేది జగన్కి వచ్చిన 11 సీట్ల కన్నా దారుణంగా ఉంటుందేమో చూద్దాం.